గ్రామాలలో చెట్ల మీద తయారు చేసుకొని డిసెంబర్ పిల్లలకి రెక్కలు వచ్చిన తర్వాత ఎగరగలుగుతాయి అనే సమయంలో. వీడియో చూసే అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, Swayam Vihari ఛానల్కి స్వాగతం. నేను మీ గురేష్. ఈరోజు నేను నేలపట్టు పక్షి సంరక్షిత కేంద్రంలో ఉన్నాను. ఈ నేలపట్టు పక్షి సంరక్షిత కేంద్రం తిరుపతి జిల్లా దొరవారి సత్ర మండలంలో గల నేలపట్టు అనే గ్రామంలో ఉంది. ఈ నేలపట్టు పక్షి సంరక్షిత కేంద్రానికి విదేశీ పక్షులు ఏటా చలికాలంలో అక్టోబర్ మాసం నుంచి మార్చి మాసం వరకు వస్తూ ఉంటాయి. ఈ పక్షులు రకరకాల పక్షులు వస్తూ ఉంటాయి. వాటిల్లో ఫ్లెమింగోస్, సముద్రపు రామచిలకలు, సముద్రపు పావురాలు, నల్ల కొంగలు, నల్లకాళ్ళ కొంగలు, ఎర్రకాళ్ళ కొంగలు అనే పక్షులు చాలా ఫేమస్ ఇక్కడ. ఇక్కడ అదే కాకుండా గూడబాతు అనే పక్షి హార్ట్ ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఇలాంటి పక్షులన్నీ ఇక్కడికి వచ్చి వాటి ఆవాసాన్ని ఏర్పాటు చేసుకుని ఆ తర్వాత వాటి జతలను, ఆడ మగ జతలను ఎత్తుక్కొని తర్వాత గుడ్లు పెట్టి వాటి పొదిగిన తర్వాత వాటి పిల్లల్ని మార్చి నెల వరకు ఇక్కడే ఉంచుకొని రెక్కలు వచ్చిన తర్వాత అవి ఎగరగలిగిన స్థితిలో అవి తీసుకొని వాటి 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 దేశాలకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ నేలపట్టు అంతర్జాతీయ పక్షుల విడిది కేంద్రంగా కూడా పిలుస్తారు. ఇక్కడ ఏటా 2001వ సంవత్సరం నుంచి పక్షుల దినోత్సవం అని ఒక పండుగని చేస్తారు. ఫ్లెమింగో ఫెస్టివల్ అని పిలుస్తారు. ప్రతి ఏటా అది జనవరి నెలలో జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అనేక రకాల పక్షులు మనకు దర్శనమిస్తాయి. కానీ ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో ఉన్నాం కాబట్టి ఇప్పుడైతే అన్నీ వెళ్ళిపోయాయి, వాటి వాటి దేశాలకు వెళ్ళిపోయాయి. ఇక్కడ రంగురంగుల విదేశీ పక్షులు వస్తూ ఉంటాయి. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. విదేశీ పక్షులు అక్టోబర్ నెల మొదటి మాసంలో మొదటి వారము, రెండో వారాల్లో వస్తాయి. మూడో వారం కల్లా వాటి గూళ్ళను కట్టుకునేందుకు ప్రయత్నం చేసి ఇక్కడ చుట్టుపక్కల గల గ్రామాల్లో చెట్ల మీద గూళ్ళు కట్టుకొని వాటి నివాసం ఏర్పాటు చేసుకున్నాక వారం నుంచి ఇక్కడ వాటి జతల కోసం ఏర్పాటు చేసుకుంటాయి. గుడ్లు పెడతాయి ఇక్కడ నవంబర్ నెల ఆ టైంలో గుడ్లు పెడతాయి. డిసెంబర్ కల్లా అవి పక్షులను వాటి పిల్లల్ని తయారు చేసుకొని డిసెంబర్ తర్వాత జనవరి, ఫిబ్రవరి ఆ టైం కల్లా వాటికి పక్షులకి వాటి పిల్లలకి రెక్కలు వచ్చిన తర్వాత అవి సంపూర్ణంగా ఎగరగలుగుతాయి అనే సమయంలో అవి వాటి వాటి దేశాలకి అవి తిరిగి ప్రయాణం అవుతాయి. అదే ఇక్కడ జరిగేది. ఇక్కడ ఏప్రిల్ నెలలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఏ పక్షులు అంటూ లేవన్నమాట. కానీ ఇక్కడ ఆ టైంలో కూడా వీళ్ళు టికెట్స్ ప్రైజ్ తీసుకుంటానే ఉన్నారు. ఒక్కొక్కరికి పిల్లలకైతే 20 రూపీస్ తీసుకుంటున్నారు, 40 రూపీస్ తీసుకుంటున్నారు వేటికంటే మన అడల్ట్స్కి, పెద్దవాళ్ళకి. మళ్ళీ మోటార్ సైకిల్స్కి అయితే 50 రూపీస్, ఆటోకి 100, జీప్స్ కార్స్కి 150, కెమెరాకి అలో చేసేదానికి 150 రూపీస్, బైనాక్యులర్ 50, ఫారినర్స్ అయితే 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఫారినర్ కెమెరాస్ 200 అలా ఇలా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. మనకైతే ఇప్పుడు అక్కడ పక్షులు అంటూ లేవు, అంతగా లేవు, అన్నీ తిరిగి వెళ్ళిపోయినాయి అంటున్నారు. కాబట్టి మనం ఏమి లోపలికి వెళ్ళటం లేదు, ఇక్కడ వరకే వచ్చి ఆగిపోతున్నాము. Okay friends, thank you.